మనం చూస్తున్నది గంజిహళ్లిలో అధిక వర్ష భారీ వర్షాల వలన మన గంజిహళ్లిలో స్కూల్ దగ్గరకు స్కూల్లోకి నీళ్లు పోతున్నాయి. వంక హంద్రి ఏకమవ్వడంతో ఊరిలోకి నీళ్లు రావడం జరిగింది. చూస్తున్నదైతే చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మన గంజిహళ్లి గ్రామంలో అధిక వర్షం బారిన పడడం వలన 2 రోజులు భారీ వర్షాలు పడ్డాయి. అందువలన హంద్రి వంక ఫుల్ వచ్చింది. ఊరిలోకి నీళ్లు వచ్చాయి. చూడండి ఫ్రెండ్స్, ఇది ఎక్కడ అనుకుంటున్నారా? ఇది ఎక్కడో కాదు, మన గంజిహళ్లిలో విలేజ్ లోనే. దాదాపు ఊర్లో స్కూల్ దగ్గర స్కూల్ లేకి వచ్చాయి నీళ్లు. చాలా వర్షం పడింది, అధిక వర్షం. 2 రోజులుగా భారీ వర్షాలు పడాయి. వంకాంద్రి పొంగి పొర్లి ఊర్లోకి రావడం జరిగింది. చాలా వర్షం కురవడంతో 2 రోజులు భారీ వర్షాలు చాలా రైతులను దెబ్బతీసింది. ఇందువలన పండించిన పంట కూడా వంక పక్కన ఉన్న చేనులు మట్టి పాలయ్యాయి. వర్షమేమో విత్తనం నాటినప్పుడు మొక్కున్నప్పుడు రమ్మంటే మన పంట చేతికొచ్చే ముందర నోటికొచ్చే ముందర మొత్తం మట్టి పాలైపోతుంది. రైతు కష్టాలంటే ఇలా ఉంటాయి ఫ్రెండ్స్. చూడండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నోటికొచ్చిన ధాన్యం.